తేదీ రెండు వేల ఇరవై ట్వెల్వ్ వన్. రాశి మేషం, లగ్నం చంద్ర. వెన్నెలి కుల్ప్ అన్నా వెలుక్కొప్పవు. గురువు మానసిక స్పష్టత పెంచి శని శ్రద్ధతో పనిచేసే శక్తిని ఇస్తున్నాడు. రాహుకేతు స్థానాలు కాస్త అస్పష్టతలకు దారితీయవచ్చు, కాబట్టి జాగ్రత్త అవసరం. కొత్త బాధ్యతలు స్వీకరించేందుకు అనువైన రోజు. కష్టపడి పనిచేయడం ద్వారా మంచి ఫలితాలు సాధించగలరు. ప్రతిఘటనల ముందు ఓర్పుతో నిలవండి. డబ్బు, ఆర్థిక స్థితి వీటిపై ఖర్చులు జాగ్రత్తగా నిర్ణయించండి. పెద్ద పెట్టుబడులు వాయిదా వేసి ప్రస్తుత ఆదాయాన్ని బాగా నిర్వహించాలి. నాలుగు, సంబంధాలు, కుటుంబం. కుటుంబ సభ్యులతో సహానుభూతి చూపడం అవసరం. చిన్న మాటలు పెద్ద అనుచిత భావోద్వేగాలకు దారితీయవచ్చు, కాబట్టి సంభాషణలో శ్రద్ధ వహించండి. ఐదు, ఆరోగ్యం. శారీరక శక్తి కొంత తగ్గిపోవచ్చు. విశ్రాంతి తీసుకోవడం, హైడ్రేషన్పై దృష్టి పెట్టడం ముఖ్యం. గుండె, రక్త సంబంధిత జాగ్రత్తలు అవసరం. ఆరు, ఈ రోజుకు శుభకార్యం పరిహారం గ.